ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ప్రకటన 22:7. అనుకునని ఘడియలో యేసు ప్రభు రారాజుగా కొదమ సింహాన్ని బోలి తీర్పు తీర్చుటకై రానైనాడు. పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి, నెమ్మదిగా బ్రతుకుచున్నాము అని భ్రమపడుచు సిద్ధపాటు లేకుండా అనేకులు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎన్నో ప్రణాళికలు కలిగి, ఆర్థిక రాబడుల కొరకు గొప్ప గొప్ప వ్యక్తులతో సంబంధం కలిగి, తీరిక లేకుండా, ప్రార్థించే సమయం లేకుండా, సంఘానికి వెళ్లే అవకాశం లేకుండా అనేకులు ఆత్మీయముగా సన్నగిల్లిపోతున్నారు. కుక్కలు అనగా క్రక్కి మరల దాన్ని తినువారు వేషధారులు, మాంత్రికులు మరియు మాంత్రికుల యొద్దకు వెళ్ళి ఈర్ష్యతో కక్షతో మంత్రాలు చేయించువారు విడువబడెదరు, దేవుని రాజ్యములో చేరరు. దేవుడు బహుభయంకరుడు, తీర్పు తీర్చువాడు దహించు అగ్ని, న్యాయాధిపతి. కన్నీళ్లు విడుచుచు మెలకువగా ఉండుము, మారు మనసు పొంది సిద్ధముగా ఉండుము. యేసు ప్రభు త్వరగా వచ్చుచున్నాడు. దేవుడు తన రాకడకై నిన్ను సిద్ధపరచునుగాక. ఆమేన్.